తమ సమస్యలను సత్వరమే పరిష్కరించాలని కోరుతూ సిఐటియు అనుబంధ A P Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో చేపట్టిన నిరవధిక సమ్మె శనివారానికి పన్నెండవ రోజుకు చేరుకుంది. ముక్కోటి ఏకాదశి పురస్కరించుకొని అంబేద్కర్ విగ్రహం వద్ద అంగన్వాడీలు నిర్వహిస్తున్న సమ్మె శిబిరం వద్ద తమ కోరికలు నెరవేరాలని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లను వేడుకుంటూ అంగన్వాడీలు పొర్లు దండాలు పెట్టారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, సిఐటి నేత ఎస్ఎస్ చెంగయ్య, అంగన్వాడీల నేతలు వినీల, సునీత, జాన్బీ, అనురాధ, రుక్మిణి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు నినాదాలు చేశారు.
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. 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 జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీల ఐక్యత. ఇవ్వాలి కనీస.
అనంతరం ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, అంగన్వాడీల నేత వినీల స్థానిక మీడియాతో మాట్లాడారు.
పన్నెండు రోజుల నుంచి నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు. ఇక్కడ ఈ నిరాహార దీక్షలకు ముందు ఒక నెల రోజుల ముందుగానే రాష్ట్ర ముఖ్యమంత్రికి, రాష్ట్ర ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చి, ఎన్నికల ముందు మీరు వాగ్దానం చేశారు, తెలంగాణ రాష్ట్రం కంటే వెయ్యి రూపాయలు జీతం ఎక్కువ ఇస్తామని చెప్పి చెప్పారు. మీరు ఆ విధంగా మీరు అమలు జరపండి అని చెప్పి మెమోరాండం ఇచ్చినా కానీ పట్టించుకోని నేపథ్యంలో నిరాహార దీక్షలకు వెళ్ళడం జరిగింది. నిరాహార దీక్షలు కూర్చున్న తర్వాత నిరాహార దీక్షల్ని ఏ విధంగా చెడగొట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తూ చర్చలకు పిలుస్తా ఉంది. చర్చల్లో వీళ్ళ వేతనాల గురించి మాట్లాడలేదు. అందుకని అంగన్వాడీ అండ్ హెల్పర్స్ యూనియన్ ఈరోజు మాట్లాడుతూ ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేల రూపాయలు వేతనం ఇవ్వాలని, అదేవిధంగా వీళ్ళకి డిఏలు, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని, అదేవిధంగా రిటైర్ బెనిఫిట్స్ కూడా కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న కాలంలో ఈ ప్రభుత్వానికి పుట్టగతులు లేకుండా అంగన్వాడీలు చేస్తారని చెప్పి గుర్తించాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం ఇరవై ఆరు వేల రూపాయలు జీతం ఇవ్వాలని, రిటైర్ బెనిఫిట్స్ ఇవ్వాలని, అదేవిధంగా ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం మద్దతు తెలుపుతూ వారి కార్యక్రమాలు మొత్తం కూడా జయప్రదం కావాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాం.
ఈ రోజు పన్నెండో రోజు అంటే మేము ధర్నా చేపట్టి ఇప్పటి వరకు కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇంతవరకు ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి స్పందన రాలేదు. ఆ, మేము అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. కానీ మాకు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు మాకు ఇంత శిక్ష వేస్తున్నారు? అది శిక్ష అనేది అర్థం కావట్లేదు, ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు మా పట్ల. ఆ రోజున అంగన్వాడీ అక్క చెల్లెళ్ళారా అని చెప్పి తల మీద నిమిరి మాకు జీతం మీకు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు అదనం ఇస్తానని చెప్పి ఆ మాటలు చెప్పిన ఆయన గారు ఈ రోజు మాకు ఎటువంటి న్యాయము అనేది చెయ్యట్లేదు. ఆయన ఆయన దిగొచ్చి న్యాయం చేసే వరకు మా పోరాటం మాత్రం ఆగదని నేను చెప్పదలుచుకున్నానండి.